హాయ్ అండి హాయ్ అండి welcome back to my channel. నేను ఇవాళ చూపిస్తున్న రెసిపీ వచ్చేసి ఎగ్ పులావ్ అండి. సింపుల్గా ఈజీగా మనం ప్రెషర్ కుక్కర్లోనే ఫైవ్ మినిట్స్లోనే రెడీ చేసుకునే ఎగ్ పులావ్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. మన కుక్కర్లోనే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ బౌల్ అయితే పెట్టేసుకొని వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఇప్పుడు ఎగ్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. లైక్ ఇక్కడ నేను బాయిల్ చేసిన ఎగ్స్ అయితే తీసుకున్నాను. వీటికి ఇప్పుడు మనం ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం మంచిగా. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. Half spoon salt, one spoon కారం ఇందులో యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనం ఉప్పు కారం అనేది ఎగ్స్కి బాగా పట్టేసి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇట్లా టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇది పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనకు పలావ్కి కావాల్సినవన్నీ వేసుకుందాము. చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, రెండు బిర్యానీ ఆకు అన్నీ వేసుకుందాం. కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం హాఫ్ కప్పు కర్డ్ అయితే యాడ్ యాడ్ చేసుకోవాలి. Half cup curd. ఇప్పుడు కర్డ్ వేసాక ఇది కొంచెం ఉడకాలి. సన్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇప్పుడు నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. వన్ గ్లాస్ తీసుకున్నాను. One and half glass water అనేది యాడ్ చేసుకోవాలి. ఎసరు అయితే బాగా మరిగింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ అన్ అవర్ ముందే మూత పెట్టేసి మనకు టూ విజిల్స్ వచ్చే వరకు ఇస్తే సరిపోతుంది. టూ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఎగ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా అయితే వచ్చేసింది. వీటి కాంబినేషన్గా నేను రైతా చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సింపుల్గా, ఈజీగా, త్వరగా అయిపోతుంది. ఫైవ్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching.